అమర్ రహే సాయి ఈశ్వర్ చారి అమర్ రహే. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ కామారెడ్డి డిక్లరేషన్ను 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి గెలిచాక ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇవ్వరని తెలుసుకుని బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ పరంగా జరుగుతున్న మోసాన్ని తట్టుకోలేక సాయి ఈశ్వర్ చారి ఆత్మ బలిదానం వలనైనా బీసీలకు న్యాయం జరుగుతుందనే బాధతో బీసీల కోసం ఆత్మ బలిదానం చేసుకున్న సాయి ఈశ్వర్ చారి, బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మ బలిదానం చేసుకున్న సాయి ఈశ్వర్ చారి గారికి జవహర్ నగర్ బీసీల ఐక్యవేదిక అధ్యక్షులు మారోజు సోమాచారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ రోజు అశ్రు నివాళులు అర్పించడానికి అన్ని కుల సంఘాల నాయకులు, ప్రజాస్వామికవాదులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ పాల్గొని అశ్రు నివాళులు అర్పించారు. రంగుల శంకర్ నేత.
బీసీ బిడ్డ, ఆయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇవాళ ఏ పార్టీ అన్నా పర్లేగానే ఆయన కుటుంబానికి మనం ఏం న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే 42% రిజర్వేషన్ రావాలని చెప్పేసి 2 కోట్ల బీసీల కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప మహానుభావుడు ఈశ్వర్చారి, షా ఈశ్వర్చారి. ఆయన జగన్గుట్ట ఉంటాడు, డ్రైవింగ్ చేసుకుంటాడు. ఆయనకు ముగ్గురు పిల్లలు. చాలా బాధాకర విషయం అంటే నేను ఏ పార్టీని అందలుచుకోలేదు. ఏదైతే మనకు అన్యాయం చేసిన ఏ పార్టీ అయినా పర్లే, దానిపై కదం తొక్కాలి, బీసీలకు న్యాయం చేసే పోవడం చేయాలి. అదేవిధంగా అన్న సోమాచారి అన్న, నాకు ఒక చిన్న రిక్వెస్ట్. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఆర్ కృష్ణ ఉండని, జాజుల శ్రీనివాస్ ఉండని, తీన్మార్ మల్లన్న ఉండని, ఫస్ట్ ఆయన కుటుంబాన్ని న్యాయం చేయాలి మనం. ఎందుకంటే 2 కోట్ల మంది జనాభా కోసం తన కుటుంబాన్ని, తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప గొప్ప బీసీ నాయకుడు ఆయన సాయి చరణ్. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, అలా ఆయన అకౌంట్ తీసుకొని మనం అందరం బీసీలం ఎంత అయితే అంత సాయం చేసి ఆయన కుటుంబానికి ముగ్గురు పిల్లలు, ఆయన కుటుంబానికి మన అండం నిలవాలని చెప్పేసి నేను ఈ విధంగా కోరుకుంటున్నా. జై బీసీ, జై బీసీ, అమర్ రహే ఈశ్వర్చారి.